సింధూర చంచలమ్మ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఈరోజు భూమి దగ్గర పూజ ప్రారంభించారు. ఆ పూజను పూర్తి చేశారు. రేపు పొద్దున్న ఆ భూమిలో పంట వేసి మీరన్నట్లుగానే ఆయన పెద్ద ప్రయోజకుడు అవుతాడు అత్తమ్మ. అందరి చేత చంటి గొప్పవాడు అని అనిపించుకుంటాడు. అది త్వరలోనే రానుంది అత్తమ్మ. అందుకే మీరన్నట్లుగానే తన కాళ్ళ మీద తాను నిలబడే ధైర్యం తనకి వచ్చింది అత్తమ్మ. అందుకే అతను ఈరోజు పూజని చాలా సంతోషంగా పూర్తి చేసుకున్నారు. ఆ తర్వాత మిమ్మల్ని అమ్మ అని పిలుస్తాడు అత్తమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే చంచలమ్మ ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక మిమ్మల్ని అమ్మ అని పిలిచే రోజు ఇంకా ముందులోనే ఉంది అత్తమ్మ. తొందరలోనే మిమ్మల్ని అమ్మ అని పిలుస్తాడు నా భర్త చంటి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న చంటి అయితే సింధూర కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఏంటి అమ్మాయి గారు లోపలికి వెళ్ళారు, అమ్మగారి దగ్గరికి వెళ్ళారు కానీ ఇంకా రాలేదేంటి అని చెప్పి అలా సింధూర కోసమే ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న సింధూర అయితే ఇలా అంటూ ఉంటుంది, మీరు మీ ఉద్యోగాలు, వ్యవసాయాలు, అలాగే మీ మీ యాతనలన్నింటినీ కూడా పక్కన పెట్టేసి మీరు దర్జాగా హుందాగా ఇక్కడే కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కూర్చోండి. మీ బరువు బాధ్యతలన్నీ కూడా ఆయనే చూసుకుంటాడు. ఎందుకంటే నాకు పుట్టబోయే కొడుకో కూతురునో ఆడించాలి కదా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే చంచలమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అత్తమ్మ, నాకు పుట్టబోయే కొడుకో కూతురు అనేసరికి ఒక్కసారిగా ముఖంలో వెలుగంతా పోయి ఇంత బాధ కనిపిస్తుంది. అసలు మీరు నా దగ్గర ఏదో దాస్తున్నారు కదా అత్తమ్మ, చెప్పండి అత్తమ్మ, మీరు నా దగ్గర ఏదో దాస్తున్నట్టు అనిపిస్తుంది నాకు అని చెప్పి సింధూర చంచలమ్మని అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న చంచలమ్మ అయితే ఏం చెప్పాలో తెలియక తనైతే చాలా బాధపడుతూ మీరిద్దరూ ఒక్కటవ్వకుండా చూసుకోవాలి అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సింధూర అయితే అత్తమ్మ మీరు ఏం దాచినా సరే అది నా మంచి కోసమే అని నేను అనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. If you like this video, please subscribe.